ఎవ్రీవన్, మీ అందరి కోసం కోసం అయితే ఆయిషా బ్రాండ్ జార్జెట్ సారీస్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ క్రేజీగా ఉంది కదా సారీ అయితే. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. కలర్స్ అన్నవి షేర్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఇది మన booking number double seven double nine zero eight four double two eight. ఇది మన బుకింగ్ నెంబర్. మీకు ఏ చీర కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి ఈ నెంబర్కి అయితే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ప్రతి చీర కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ చీర అయినా కానీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. Colours అయితే క్రేజీగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఈ సారీస్ యూజ్ చేయడం స్టార్ట్ చేశారంటే ఇంకా మీరు వేరే శారీస్ని మర్చిపోవడమే, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మీ అందరికీ తెలిసిన శారీస్, ఏం కొత్త శారీస్ అయితే కాదు. మిస్టేక్స్ డ్యామేజెస్ ఏమీ ఉండవండి. ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనమైతే ఈ రోజు సేల్లో అయితే ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇస్తున్నాము. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నాను. సో ఎవరికన్నా ఫైవ్ శారీస్ కావాలి అంటే తీసేసుకోండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఎక్దమ్ సూపర్ ఉంది అసలు. So one more beautiful baby pink colour అండి, చాలా బాగుంది. ఓన్లీ ఓన్లీ నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. ఇదిగోండి చీర చూడండి ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్ అండ్ మనకు వచ్చేసి లెహరియా స్టైల్ అయితే వచ్చింది. ఆరు వందల నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, four double nine single sari also free shipping. Colours అయితే చాలా యూనిక్ ఉన్నాయి. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. ఫ్రెష్ సారీస్ అండి, మిస్టేక్స్ అయితే కాదు. సో క్లియర్గా వినండి, చూడండి, తీసుకోండి. వావ్, హార్ట్ సింబల్స్ అయితే వచ్చేసాయి. ఎంత బాగుందో చూడండి సారీ. ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే జారిపోవడమే, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. బ్యూటిఫుల్ సారీస్ ఓన్లీ మన J F C subscribers. So one more sari ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా మనకైతే మనకైతే కింద చిన్న లేస్ లాగా అయితే వచ్చేసింది. Aisha brand saris. One more sari sky blue colour, super సే సూపర్ ఉంది సారీ క్వాలిటీ అయితే. మీకు ఏ చీర నాకు నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో అయితే పెట్టేయండి. ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంది. ఈ సారీస్ అయితే మన దగ్గర ఆఫ్లైన్ స్టోర్లో గుంటూరులో ఉన్నాయి అండ్ హైదరాబాద్లో కూడా ఉన్నాయి. సో మీరు ఎక్కడికన్నా విజిట్ చేసేసి ఈ సారీస్ తీసేసుకోవచ్చు. మీరు క్వాలిటీ కూడా చూసుకొని తీసేసుకోవచ్చు. సో షాప్ని విజిట్ చేసే వాళ్ళు విజిట్ అయితే చేసేయండి. బ్లాక్ బస్టర్ సేల్స్ అయితే రన్ అయిపోతున్నాయి మన స్టోర్స్లో అయితే. సో బ్యూటిఫుల్ సారీ ఎంత బాగుందో కదా. సో కలర్స్ కూడా చూడండి చాలా యూనిక్ ఉన్నాయి, మామూలుగా లేవు. So one more sari ash colour, ash colour with pink colour and this one వాళ్ళ ఇది మన బుకింగ్ నెంబర్. అన్నిటికీ బ్లౌజ్ వస్తుందబ్బా. అసలు చీరలు కట్టడం స్టార్ట్ చేస్తే ఈ చీరలే కడతామంటారు, అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి. And this one was the final sari. So please do like, share and subscribe అండి. Thank you so much for watching.